హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రాగి బాటిల్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఎలాంటి పాత బాటిల్స్ అయినా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏంటంటే నేను బాటిల్ అనేది యూజ్ చేయక చాలా డేస్ అవుతుందండి. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే చాలామంది ప్లాస్టిక్ బాటిల్సే యూజ్ చేస్తున్నారు. నేను కూడా అదే విధంగా ప్లాస్టిక్ బాటిల్ అనేది అయితే యూజ్ చేస్తున్నాను. బట్ ఇప్పటి నుంచి కూడా వాడద్దు అని చెప్పేసి అయితే ఈ రాగి బాటిల్తో వాడదామని అనుకునేసరికి బాటిల్ అనేది అయితే చాలా పాతదైపోయింది, చాలా డేస్ అవుతుందన్నమాట వాడక. సో వివిధ రకాలుగా బాటిల్ అనేది అయితే క్లీన్ చేస్తూ ఉంటారు కదా. సో సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేస్తారు అనేది అయితే నేను చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ప్లస్ రాగి బాటిల్ ఏంటంటే మనం వాటర్ పోయంగానే కొంచెం ఫిల్టరేషన్ కూడా అవుతుంది కదా. సో మన హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు కదా అని చెప్పేసి అయితే బాటిల్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టానన్నమాట. సో దానికి ఏంటనంటే సాల్ట్ అండ్ లెమన్ కావాలి. సో లెమన్ లేదన్న వాళ్ళైతే నానబెట్టి పెట్టుకున్న చింతపండు అయితే మనం క్లీనింగ్ చేస్తాం అనగానైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఆ విధంగానైనా చేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి అయితే సాల్ట్ లెమన్తోనైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నెలోకి అయితే సాల్ట్ అండ్ లెమన్ అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. నాకైతే ఒక 3 లెమన్స్ వరకు అయితే పట్టాయి అన్నమాట. సో ఇంకేముంది, బాటిల్కి అయితే లెమన్ అనేది అయితే మంచిగా సాల్ట్లో డిప్ చేసుకుంటూ మంచిగా ఈ విధంగా చేశారంటే మంచిగా తొందరనే క్లీన్ అవుతుందండి. మరీ ఎక్కువ టైమింగ్ పట్టదు. చూడండి, వితిన్ సెకండ్స్లోనే మనకి బాటిల్ అనేది అయితే నార్మల్ కలర్కి అయితే వచ్చేస్తుందండి. టైం అయితే ఎక్కువ పట్టదు. సో ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరకలైనా కానీ ఎంత పాత రాగి బాటిల్ అయినా కానీ ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో చూడండి, మీరే లైవ్లో చూస్తున్నట్టయితే వెంటనే చూడండి, క్లీన్ అయితే మంచిగా అవుతుంది కదా. ఎవరైనా ట్రై చేయకుంటే ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా రాగి బాటిల్స్ అనేవి కావు, పూజకు సంబంధించినవి. సో అవి కూడా ఈ విధంగా చేశారంటే మంచిగా క్లీన్ అయిపోతాయండి. సో మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయమనే చెప్తాను. నేనైతే ఆల్మోస్ట్ 2 బాటిల్స్ వరకు అయితే ఈ విధంగానే మంచిగా క్లీన్ చేశాను. సో వీలైనంతసేపు అయితే మంచిగా నాకైతే 3 లెమన్స్ పట్టాయండి. సో మనకు కొంచెం లెమన్ దాని పోవంగానే ఇంకొక మంచి లెమన్ తీసుకొని అయితే ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేశారంటే ఆ నిమ్మకాయ సాల్ట్కే మొత్తం అదంతా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగానైతే ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ టైం అయితే నాకు 10 మినిట్స్ పట్టిందండి ఈ విధంగా చేయనీకి. అలాగే మూతకు కూడా మంచిగా రాయాలి. సో ఎంత రాస్తే అంత మంచిగా అనేది అయితే బాటిల్ అనేది అయితే క్లీన్ అవుతుంది. సో ఈ విధంగా మంచిగా క్లీన్ చేస్తూ ఉండాలి.
సో మనకి ఎక్కువ టైం ప్రాసెసింగ్ అయితే కాదండి, కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తే ఈజీగానే క్లీన్ చేయొచ్చు బాటిల్ అయితే. సో ఈ ప్రాసెస్ అనేది అయితే హాట్గా ఉందన్న వాళ్ళైతే కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులోకి నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి వంట సోడాని కూడా వేసి కూడా బాటిల్ మనం అందులో వేస్తే కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అన్నట్టు. సో నాకెందుకో ఈ టైప్ చేయాలని అనిపించింది కాబట్టి ఈ విధంగా లెమన్తోనైతే చేశాను. చూడండి, ఒక 10 మినిట్స్ పట్టిందని చెప్పాను కదా టైము. బాటిల్ అయితే ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయినట్టే. మరీ కొత్త దానిలాగా ఉంటుందని అయితే నేను చెప్పాను, ఒక 80% వరకైనా క్లీన్ అవుతుంది. ఏ బాటిల్ అయినా కానీ ఒక 80% వరకు అయితే ఖచ్చితంగా, అంటే ఈ ప్రాసెస్తో చేస్తూ ఉన్నట్టయితే 80% వరకు క్లీన్ అవుతుంది. సో నెక్స్ట్ అయితే నేనైతే ట్యాప్ కింద పెట్టి అయితే మంచిగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను. సో మీరు చూసినట్టయితే బిఫోర్ ఆఫ్టర్కి అయితే చాలా తేడానే కనిపిస్తుంది, అంత క్లీన్ అయింది అన్నట్టు. మేము చాలా డేస్ కూడా కాదు, చాలా ఇయర్స్ అవుతుందన్నమాట ఈ బాటిల్ అనేది పక్కకు పెట్టేసి. సో మీరు లైవ్లో చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిందో బాటిల్ అని. చూడండి, ఈ విధంగానైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను నేనైతే. సో చూడండి, మీకైతే ఈ బాటిల్ అయితే ఈ వీడియో మీకు అందరికైతే నచ్చిందని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా ట్రై చేస్తారా? మీకు ఇంకొక ప్రాసెస్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను ఆ ప్రాసెస్లో కూడా బాటిల్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఈజీ వేలో, ఇంకా దీనికంటే కూడా ఈజీ వేలో చూపిస్తానండి. సో ఈ విధంగా ట్రై చేసే చూడండి, మంచిగా అవుతుంది. రాగి బాటిల్స్ అనేవి అయితే మన హెల్త్కి అయితే చాలా మంచిది కదా రాగి బాటిల్లో వాటర్ అనేది అయితే. సో I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe చేయండి మా ఛానల్ని. మేము చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ లాగా రావాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.